మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక వైసీపీ నేతలు కార్యకర్తలైన నాయకులైనా సరే వాళ్ళు ప్రజెంట్ ఏ పోలీస్ స్టేషన్ ఉన్నారు, ఏ కోర్టుకు వాళ్ళని తిప్పుతున్నారు, వాళ్ళు ఏ జైల్లో ఉన్నారు అనేది మటుకి చాలామందికి ఒక్కరి దగ్గర కూడా సమాచారం లేదు. ఎవడో రీసెంట్గా బోరుగడ్డ గారి గురించి కానీ మటుకి సమాచారం ఉంది కానీ మిగతా వాళ్ళ గురించి అయితే లేదు. సో నేను ఎందుకు చెప్తానంటే ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి ఐదు సంవత్సరాలు రెచ్చిపోయిన వాళ్ళందరూ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక పక్క రాష్ట్రాలు వెళ్ళి దాక్కున్నారు. మన రాష్ట్రానికి వస్తే ఎనీ టైం వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి భయంతో పక్క రాష్ట్రాల్లో ఉన్నారు. సో నాకు తెలిసి వాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు మన రాష్ట్రంలో అడుగు పెట్టరు. ఇంకోటి కూడా ఈరోజు జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఆర్జీవి గారి మీద కేసులు పెట్టారు, చాలా విచిత్రంగా ఉంది, చాలా బాధాకరం. ఒక డైరెక్టర్ అయినా ఎన్నో సినిమాలు తీసాడు పెద్ద పెద్ద స్టార్ హీరోలతో అని చెప్పి ఏదో సెల్ఫ్ డబ్బా కొడుతున్నాడు. సో ఆర్జీవి గారు గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వాడి ఇష్టానుసారంగా ముంబైలో ఉండి ఏదో వాడికి నచ్చిన బ్రాండ్ తాగి ట్వీట్లు పెట్టేవాడు. అవన్నీ మనం చూసాం. అవన్నీ చూస్తే ఎట్లా ఉండేదంటే కమ్మల కాపులు తీసుకెళ్ళి కమ్మోళ్ళ దగ్గర తాకట్టు పెట్టావని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. కడప రాజ్యంలో కమ్మారెడ్లు అని చెప్పి ఒకటి తీసాడు సినిమా. ఏందిరా నీ టైటిల్ ఏంది, నువ్వు ట్వీట్లు ఏంది, మళ్ళీ నీ మీద కేసులు పెట్టారని చెప్పి జగన్ గారు బాధపడటం ఏంది? జగన్ గారు స్ట్రైట్గా నేను అడుగుతున్నా, నీకు ఆర్జీవి గారి మీద ప్రేమ ఉంటే ఉందేమో కానీ నిన్ను నమ్ముకొని మన రాష్ట్రంలో కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడ పోటీ చేసినా సరే వందలో నలభై పర్సెంట్ మీకు ఓట్లు పడ్డాయి. ముందు వాళ్ళ కోసం మీరు ఫైట్ చేయండి. వాడెక్కడో వాడికి నచ్చినప్పుడల్లా ఒక బ్లూ ఫిలిం షార్ట్ ఫిలిం తీసుకొని వాడే ట్వీట్లు పెట్టుకుంటూ ఉంటాడు. వాడికి కాదు మీరు మద్దతు ఇవ్వాల్సింది, సపోర్ట్ చేసి మాట్లాడాల్సింది. రాష్ట్రంలో మిమ్మల్ని నమ్ముకుని ఎంతోమంది కార్యకర్తలు బలైపోయి ఉన్నారు, వాళ్ళ గురించి స్పందించి మాట్లాడండి. సో మిమ్మల్ని సీఎం చేయలేకపోయినా మీకు చివరికి మీతో కూడా కలుపుకొని పదకొండు సీట్లు వచ్చినాయి. సో అయినా అసెంబ్లీకి వెళ్ళే మీకు ఆ గౌరవం కూడా లేకుండా పోయింది ప్రజెంట్ ఉన్న పరిస్థితులు. ఆ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేదు. పోనీ గెలిచిన మిమ్మల్ని పక్కన పెట్టినా కూడా పది మంది ఎమ్మెల్యేలు అయినా సరే రోడ్డు మీదకి వచ్చి కార్యకర్తల కోసం ధర్నాను దీక్షలు ఏదో పకాట్లు పట్టుకుని కొవ్వొత్తుల ర్యాలీ అన్నీ చేసిన పాపను పోయారా? అది లేదు. ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా నాకు తెలిసి బహుశా హైదరాబాద్లో, చెన్నై, బెంగళూరు ఆడ బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. ఓడిపోయిన వాళ్ళే మటుకి రోడ్డు మీదకి వచ్చి కనపడుతున్నారు. అసలు పోటీ చేయని వాళ్ళు కూడా వచ్చి మాట్లాడుతున్నారు.
మీరు మట్టుకి ఆడెవడో ఆర్జీవి గారి గురించి మాట్లాడుతున్నారు. ఆర్జీవి ముఖ్యం కాదు మీకు, మిమ్మల్ని నమ్ముకున్న పేద ప్రజలు ముఖ్యం. మిమ్మల్ని అడ్డం పెట్టుకుని ఐదు సంవత్సరాలు రెచ్చిపోయి ఇష్టానుసారంగా బిహేవ్ చేసిన వాళ్ళ కోసం మీరు మాట్లాడండి, వాళ్ళ పేద ప్రజల గురించి స్పందించండి. వాడు ఆర్జీవి గారి గురించి మీరు మాట్లాడడం మీ స్థాయి ఏంది, వాడి స్థాయి ఏంది, అది ఏదే మాత్రం కరెక్ట్గా జగన్ గారు. మిమ్మల్ని నమ్ముకొని ఎంతోమంది కార్యకర్తలు ఈరోజు బలైపోయారు. సోషల్ మీడియాలో మీరు ఇచ్చే పదివేలు ఐదు వేలు పోస్ట్ జీతానికి ఏ పోస్ట్ పెట్టమంటే ఆ పోస్ట్ పెట్టి వాళ్ళ జీవితాలు ఈరోజు పూర్తి స్థాయిలో నాశనం చేసుకున్నారు. వాటి గురించి మాట్లాడండి, తప్పు లేదు. అంతేగాని ఎక్కడో షార్ట్ ఫిల్మ్ చేసిన గురించి మీరు మాట్లాడితే మీ స్థాయి ఏంది, ఏమాత్రం కరెక్ట్ కాదు. ఈ రోజుకి కూడా పక్క రాష్ట్రాలు దాముకున్న వాళ్ళందరూ తిరిగి మన రాష్ట్రానికి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకి ఏమన్నా ఆదుకోండి అంతవరకే, కానీ వాళ్ళు మీకు తెలుసు, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. వాళ్ళు పలానా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తారు ఆడన్న ఆడనండి. అలాంటి వాళ్ళకి మీరు ధైర్యాన్ని నింపి వాళ్ళకి ఏదైనా మీకు తోచినంత సహాయం చేయండి, తప్పు లేదు. అంతేగాని మీరు కార్యకర్తల గురించి మాట్లాడకుండా ఏదేదో చేస్తున్నారు. ఏదేమన్నా జగన్ గారు మీకు వచ్చిన పది సీట్లైనా సరే మీతో కలిపి కూడా పదకొండు సీట్లు అవుతాయి. సో మీ పదకొండు మంది ఫైట్ చేస్తే అనుకున్నది సాధించడానికి చాలా టైం పట్టదు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు కావచ్చు, పది సంవత్సరాల తర్వాత అయినా సరే మీరు అనుకున్నది సాధించడానికి చాలా అవకాశం ఉంటుంది. సో మీరు ఏం చేతగానట్టుగా ఆ తాడేపల్లిలో కూర్చొని మీరు ఏదో ప్రెస్ మీట్లు పెట్టమంత మాత్రాన మీకు వచ్చే లాభం అయితే ఏముండదు. ఇక్కడ కార్యకర్తలు బలైపోతున్నారు, నాయకులు రోడ్ల మీదకి రావాలంటే సిగ్గుతో తలదించుకుని వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు వచ్చేసినాయి ఈరోజు. ఎందుకు మళ్ళీ మన అధికారంలోకి వస్తామని చెప్పి కళ్ళగన్నాం కాబట్టి ఆ కళలు మొత్తం నిరాశైనాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్ గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కార్యకర్తల కోసం, నాయకుల కోసం స్పందించండి. అవసరమైతే మీకున్న ఎక్స్ఎమ్మెల్యేలను వాళ్ళ దగ్గర పంపించి వాళ్ళకి ధైర్యాన్ని నింపి భరోసా నింపండి. రెండోసారి ఏ ఊడు కూడా మిమ్మల్ని అడ్డం పెట్టుకుని రెచ్చిపోడు. మీరు ఏ పోస్టులు పెట్టమంటే ఆ పోస్టులు సోషల్ మీడియాలో పెట్టరు. అలాంటి వారికి మీరు ధైర్యం చెప్పండి. ఇంకెప్పుడు మీరు స్పందిస్తారు? ఎంతోమంది స్టూడెంట్లు బలై ఉన్నారు ఈ సోషల్ మీడియాలో. ఇంకా చాలామంది కుర్రోళ్ళు వాళ్ళు ఉద్యోగాలు వదులుకొని ఏడకొచ్చి వాళ్ళు బలైపోయినారు. చూస్తుంటే వాళ్ళ చరిత్రలు కానీ చూస్తుంటే ఒక్కడికి రెండు లక్షల లక్ష రూపాయలు జీతాలు అంటే ఎక్కడెక్కడ సాఫ్ట్వేర్ చేసుకున్నాడు వాళ్ళు. మీ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్ముకొని వచ్చి పూర్తి స్థాయిలో బలి అయిపోయినారు. ఇప్పుడు జైల్లో ఉన్నారు వాళ్ళు.
అలాంటి వారి గురించి మీరేమన్నా పార్టీ తరఫున వాళ్ళకి భరోసా నింపండి. అంతేగాని ఏదో తాడేపల్లి కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి మాత్రాన ఏం ఉపయోగం లేదు. ఏడు కార్యకర్తల మటుకు బలైపోతూ ఉంటారు రోజు రోజుకి. ఎనీవే ఏదేమైనా సరే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ మాటలు నమ్మి వీళ్ళందరూ రెచ్చిపోయారు కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకి పార్టీ అండగా ఉండాలి. జగన్ గారే వాళ్ళకి భరోసా నింపాలి. ఏ జరిగినా దానికి కారణం జగన్ గారే అవుతారు చివరికి, గుర్తుపెట్టుకోండి జగన్ గారు. Thank you.